తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Betting app కేసులో ఈడీ విచారణ ముమ్మరం చేస్తుంది. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్ కేసులో నిందితులుగా ఉన్న నలుగురు సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేసింది. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మిలను ఈ కేసులో విచారణ కోసం హాజరు కావాలని ఈడీ ఆదేశించింది. రానా దగ్గుబాటి జులై 23న, ప్రకాష్ రాజ్ జులై 30న, విజయ్ దేవరకొండ ఆగస్టు 6న, మంచు లక్ష్మి ఆగస్టు 13న ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కు సంబంధించి ఈ యాప్లతో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నారనే విషయంపై ఈడీ లోతైన విచారణ జరుపుతోంది. మరిన్ని వివరాల కోసం ఈడీ వీరిని ప్రశ్నించనుంది. ఈ విషయంపై సినీ పరిశ్రమలో చర్చలు జోరందుకున్నాయి. తదుపరి విచారణలో ఏ విధమైన వివరాలు బయటపడతాయనేది ఆసక్తికరంగా మారింది. కాగా ఈ బెట్టింగ్ యాప్స్ అరికట్టేందుకు ఏకంగా ఆర్టీసీ ఎండీ మాజీ సిపి సజ్జన రంగంలోకి దిగారు. బెట్టింగ్లకు పాల్పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని రాష్ట్ర స్థాయిలో ప్రచారం కూడా నిర్వహించారు. ఇదే సమయంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి సామాన్య ప్రజలను బెట్టింగ్ కి దిగేలా ప్రభావితం చేసిన సెలబ్రిటీలపై చర్యలకు దిగారు. హైదరాబాద్ పోలీసులు సదరు సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ వారికి నోటీసులు ఇచ్చారు. ఈ కేసులో సుమారు 29 మంది సెలబ్రిటీలపై కేసు నమోదు చేశారు. రానా, విజయ్ దేవరకొండ, లక్ష్మీ మంచు, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగన్లా, యాంకర్ శ్రీముఖి, విష్ణుప్రియ, రీతు చౌదరి, యాంకర్ శ్యామల వంటి తదితరులపై కేసులు నమోదు చేశారు. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లైన వర్షిని, సిరి హనుమంతు, వసంతి కృష్ణన్, నీతు అగర్వాలా, అమృతి చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, సన్నీ యాదవ్, టేస్టీ తేజ, బండారు సుప్రీతలపై కేసు నమోదైంది. ఇక ఈ కేసు విచారణలో భాగంగా పంజాగుట్ట పోలీసులు పలువురు సెలబ్రిటీలను విచారించిన సంగతి తెలిసిందే. విష్ణుప్రియ, రీతు చౌదరితో పాటు పలువురిని ఈ కేసులో మేలో పోలీసులు విచారించారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కు వీరు భారీగా డబ్బు తీసుకున్నట్లుగా ఆరోపణలున్నాయి. విచారణలో ఆ లావాదేవీల గురించి ఈడీ ఆరా తీయనుంది.
ఈ కేసులో బెట్టింగ్ యాప్ల ద్వారా మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలు జరుగుతున్నట్టుగా ఆరోపణలొచ్చాయి. దీంతో ఈడీ కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. మొత్తంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఆరోపణలు రావడంతో ఈ కేసులోకి ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మేరకు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసి ఈడీ దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ కేసులో గూగుల్ మరియు మెటా సంస్థలపైన ఈడీ దృష్టి సారించింది. బెట్టింగ్ యాప్లకు తమ వేదికలపై విస్తృత ప్రచారం కల్పించడంపై ఈడీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ కంపెనీలు కేవలం ప్రకటనల స్లాట్లను కేటాయించడమే కాక సంబంధిత యాప్ల వెబ్సైట్లకు లింకులు కూడా అందుబాటులో ఉంచినట్లు ఆరోపించింది. ఈ సంస్థల ప్రతినిధులను జూలై 28న విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్ల ద్వారా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలు జరుగుతున్నట్లు ఆరోపణల నేపథ్యంలో ఈ కేసు విషయంలో ఈడీ జోరు పెంచింది.